టైట్లింగ్ చట్టం రద్దు, రాష్ట్ర మంత్రివర్గ ఆమోదముద్ర, ఇతర ఉచిత ఇసుక పాలసీకి పచ్చజెండా, ధాన్యం కొనుగోలుకు రుణ సేకరణకు ప్రభుత్వ హామీ, పౌర సరఫరాల సంస్థకు 2000 కోట్ల గ్యారంటీ, మార్క్ఫెడ్ 3200 కోట్లకు సర్కారు హామీ, పంటల బీమాపై అధ్యయనానికి మంత్రులతో కమిటీ, నెలలోగా నివేదిక ఇవ్వాలని ఆదేశం, కౌలు రైతులకు సులువుగా రుణాలపైన అధ్యయనం, క్యాబినెట్ కమిటీ వేయాలని సీఎం సూచన, ప్రకృతి వ్యవసాయంపై ప్రత్యేక దృష్టికి నిర్ణయం, 2029 నాటికి 20 లక్షల ఎకరాల్లో సాగు, మరో 4 నెలలకు ఓటాన్ అకౌంట్, అసెంబ్లీ సమావేశాల తర్వాత ఆర్డినెన్స్ జారీ. నిన్న మంగళవారం సచివాలయంలో రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో cmchandrababu, సిఎస్ మంత్రులు, డిప్యూటీ సీఎం పేరు కూడా రాయలేదు ఆంధ్రజ్యోతి ఎందుకు. జై భూతం వెంటాడుతుంది, జై భూతం వెంటాడుతుంది. పారిశ్రామికవేత్తల్లో ఇంకా ఆందోళన పోలేదు. క్యాబినెట్ భేటీలో ముఖ్యమంత్రి వ్యాఖ్య, స్వేచ్ఛ వచ్చిందని ప్రజల్లో సంతోషం, ఈ సానుకూలతను మరింత పెంచుకోవాలి, మంత్రులు పనితీరు మెరుగుపరుచుకోవాలి, నేర్చుకోవడం చిన్నతనంగా భావించవద్దు, ఇంత అనుభవం ఉన్నా ఇప్పటికీ నేర్చుకుంటాను, ఇసుకపై జే ట్యాక్స్ ఉండదు, జే మీన్స్ జగన్ ట్యాక్స్, ఉచిత ఇసుక శాశ్వత విధానం మనం ఉన్నంత కాలం ఉంటుంది, ప్రజాప్రతినిధులు తలదూర్చద్దు, భూములు గనుల దోపిడీ కట్టడికి సమిష్టి నిర్ణయం, బియ్యం స్మగ్లింగ్ పై సమగ్ర విచారణ అంటూ చంద్రబాబు నాయుడు చేస్తున్న ముచ్చట్లు చూస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున మాత్రం చంద్రబాబు నాయుడు ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తూ ఉంది. రాష్ట్ర ఆర్థిక పునర్జీవనానికి సమగ్ర ప్రణాళిక, అమిత్ షాతో ఢిల్లీలో చంద్రబాబు భేటు, తక్షణ నిధులు ప్రాజెక్టులపై విస్తృత చర్చలు, నేడు నిర్మలను ఇతర మంత్రులను కలిసే ఛాన్స్. ఈసారి ఆంధ్రప్రదేశ్ మాత్రం డెవలప్మెంట్ అయ్యే ఛాన్స్ ఉంది. Why because అంటే ఇక్కడ ప్రభుత్వంలో బీజేపీ ఉంది, ఉమ్మడిగా కూటమి ప్రభుత్వం ఉంది, కంప్లీట్గా కీ రోల్గా చంద్రబాబు నాయుడు ఎన్డీఏకు సపోర్ట్ చేస్తూ ఉన్నాడు కాబట్టి, ఏకంగా కేంద్ర మంత్రులు కూడా TDP వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మాత్రం ఎక్కువగా డెవలప్మెంట్ అయ్యే ఛాన్స్ మాత్రం కనిపిస్తూ ఉంది ఈ 5 సంవత్సరాలలో.